హాయ్ అండి, ప్రేమంటారా 55వ భాగం వినండి. అదేంటి అలా ఎలా వెళ్ళిపోతాను? నువ్వు టికెట్ తీయి, నాకెంతో కొంత ఇవ్వాలి. చూడు నీలు, నీ గురించి ఇన్ని రోజులు కాలేజ్ మానేశాను, చాలా ఇబ్బందులు పడ్డాను అన్నాడు కౌశిక్. చాలా ఈజీగా అయిపోయే పని తలనొప్పిగా తయారు చేశావు. నీ వల్ల నేను అందరి నోట్లో పడ్డాను. ఇప్పుడైతే డబ్బులేమీ ఇవ్వను, నువ్వు వెళ్ళిపో, నేను వస్తాను అక్కడికి, వచ్చాక ఇస్తాను ఎంతో కొంత అంది. నీ సీక్రెట్స్ నా దగ్గరున్నాయి, అది మర్చిపోకు నీలు. వీటితో నేను క్రిష్ని కలిస్తే అప్పుడు వాళ్ళ దగ్గర నుండి తీసుకుంటాను. ఈ ఐడియా బాగుంది కదా అన్నాడు కౌశిక్. అలాంటి పనులు చేశావంటే నువ్వు మాట్లాడిన కాల్ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ ఇచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను. అప్పుడు అక్కడ కూర్చుని అందరికీ చెప్పు నా స్టోరీ. ఈ ఐడియా ఎలా ఉంది అంది నీలు. బెదిరిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. నా దగ్గరే కాకుండా జో దగ్గర కూడా సీక్రెట్ ఒకటి ఉంది, దాన్ని క్యాష్ చేసుకుంటాలే, నువ్వేమి ఇవ్వద్దు అని కాల్ కట్ చేశాడు. వెంటనే మళ్ళీ ఫోన్ చేసింది. ఊరికే ఎందుకు కంగారు పడతావు, నేను ఇస్తాను అన్నాను కదా, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే అంది. కొంచెమంటే ఎంత టైము చెప్తే అప్పటి వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అన్నాడు. సరే, నేను రేపు బెంగళూరు వస్తున్నాను, నిన్ను కలుస్తాను, అక్కడ మాట్లాడుకుందాం అంది. నువ్వు అలా అంటే నేను వెయిట్ చేస్తాను అన్నాడు కౌశిక్. ఫోన్ పెట్టేశాక అక్షు అడిగింది కౌశిక్ని, జో దగ్గరున్న సీక్రెట్ ఏంటి అని. అది రేపు చెప్తాను అన్నాడు. నువ్వు మా దగ్గర డ్రామాలు చేయకు, మర్యాదగా చెప్పు, లేదంటే మళ్ళీ అదే స్టేషన్కి వెళ్ళి కూర్చుంటావు అంది గ్రీష్మ. అందరూ భయపెట్టేవాళ్లే. మీ కాలేజ్ డిబేట్లో మీ పేపర్ కొట్టేసి ఆ ఆన్సర్నే నీలు చెప్పింది, ఆ పేపర్ని దొంగిలించింది జో అన్నాడు. క్రిష్ ఆశ్చర్యంగా వింటున్నాడు. అంటే ఇదంతా ప్లాన్గానే చేసిందా? నాకు ముందు నుండే అనుమానం ఉంది, సేమ్ నేను అనుకుని నోట్ చేసుకున్నవే ఎలా చెప్పగలిగింది అని. కానీ నాకు జో హ్యాండ్ ఇచ్చిందని తెలీదు. సరే వస్తుందిగా, రాని, అప్పుడే మాట్లాడతా దాంతో అంది అక్షు. మౌనంగా కూర్చున్నాడు క్రిష్. నువ్వు అదొచ్చేసరికి కనిపించకు, తర్వాత కలిసి మాట్లాడు. నీలు నిజస్వరూపం ఏంటో తెలిసాక కూడా నువ్వు తనకు సహాయం చేయాలి అనుకుంటున్నావా అని అడిగింది అక్షు. ఇప్పుడు క్రిష్ నీలుని ప్రేమించడం లేనట్టేగా అన్నాడు. అవును, అయితే ఇప్పుడు నీలు నువ్వు ప్రేమిస్తావా అంది గ్రీష్మ. తప్పేముంది, నాకు నీలు నచ్చింది, అందుకే నీలుకి హెల్ప్ చేశాను. ఇప్పటి నుండి తనని ప్రేమించి తనకి సహాయం చేస్తాను అన్నాడు. నీకు జైలు జీవితం రాసిపెట్టుంది, నాకు అర్థమవుతోంది. దాంతోపాటు నువ్వు అక్కడే కూర్చోవాలి, అదే నీ తలరాత అంది గ్రీష్మ. అంత గమ్మున క్రిష్ని వదిలేసి నిన్ను ప్రేమిస్తుందని నువ్వు అనుకుంటున్నావా అంది అక్షు.
నేను జోని వదిలి తన్ను ప్రేమిస్తున్నాను, అలాగే తన్ను క్రిష్ని వదిలి నన్ను ప్రేమిస్తుంది అన్నాడు కౌశిక్. దానికి నువ్వే కరెక్ట్, ఇద్దరు సరిపోతారు ఒకరికొకరు అంది సాహితి. పిల్లలు మనం వెళ్దాం ఇంకా అంది నర్మద. కౌశిక్ ఎలా అంది అక్షు. వచ్చిన అతనున్నాడు కదా, అతనే తీసుకువెళ్తాడు, అతనితోనే ఉంటాడు రేపటి వరకు, ఆ తర్వాత ఆలోచించచ్చు ఏమిటి అన్నది అంది నర్మద. తప్పించుకోవాలని చూస్తే ఏదో ఒక కేసు బనాయించి నిన్ను స్టేషన్లో పెడతారు, ఆలోచించుకో అంది గ్రీష్మ. కౌశిక్ని అతను తీసుకువెళ్ళాడు. రేపు నువ్వు మాట్లాడేటప్పుడు కౌశిక్ గురించి కూడా అడుగు అంది అక్షు. ఖచ్చితంగా అడుగుతాను, అమ్మ మొదటి నుండి చెప్తూనే ఉంది, నేనే వినలేదు. ఎంతో చురుగ్గా ఆలోచించే నేను నీలు దగ్గర ఎందుకు అలా ఆలోచించలేకపోయానో నాకే అర్థం కావట్లేదు అన్నాడు క్రిష్. అది ఒక మాయ, ఆ మాయలో పడిపోయావు నువ్వు అంది ప్రియ. అందరూ రేపు రాబోయే నీలు రాక కోసం ఎదురుచూస్తున్నారు. లొకేషన్ పంపించడంతో ఈజీగానే వచ్చేసింది నీలు. క్రిష్ని చూడడంతో వచ్చి హగ్ చేసుకుంది. తనను దూరంగా జరుపుతూ, ఏంటిది కొత్తగా అన్నాడు క్రిష్. సారీ, నిన్ను చూసిన ఎమోషన్లో అలా చేయాలనిపించింది, సారీ అంది. ఏమ్మా ఇంట్లో చెప్పే వచ్చావా? లేదంటే ఇప్పుడు మీ ఫాదరు మేము నిన్ను కిడ్నాప్ చేశామని కేసు పెట్టినా పెడతారు అంది ప్రియ. సారీ ఆంటీ, మీరు జరిగినవన్నీ మనసులో పెట్టుకున్నారనుకుంటా, అలాంటిదేం లేదు, నేను చెప్పే వచ్చాను అంది నీలు. అక్కడ అక్షు, గ్రీష్మ, సాహితీలను కాలేజీకి వెళ్ళిపోమంది. ఇప్పటికే చాలా రోజులు పోయింది కాలేజ్ అని, అయినా పర్లేదు మేం వస్తామన్నారు వాళ్ళిద్దరూ. ముగ్గురు కలిసి క్రిష్ దగ్గరికి వస్తున్నారు. చెప్పు క్రిష్, ఎలా ఉన్నావు అంది నీలు. నాకే బానే ఉన్నాను అన్నాడు. అక్షు ఎలా ఉంది అంది. ఇదిగో నా పక్కనే ఉంది కదా, అడుగు అన్నాడు. హాయ్ అక్షు, ఎలా ఉన్నావు అంది నీలు పక్కకు చూస్తూ. అప్పుడే లోపలికొస్తున్న అక్షు, నాకే బ్రహ్మాండంగా ఉన్నాను అంది. మాట వెనక వినపడుతుంటే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అక్కడ అక్షు నిలబడి ఉంది. ఇది నిజమేనా లేక నాకు కనిపిస్తోందా అనుకుంది. వెనక నుండి గ్రీష్మ, సాహితి ఇద్దరూ వచ్చి నిలబడ్డారు. వాళ్ళిద్దరినీ చూశాక నిజమే అనిపించింది. నేను ముందే ఊహించాను క్రిష్ ఎక్కడున్నాడో నీకు తెలుసు అని అంది నీలు. అవును, నువ్వన్నీ కరెక్ట్గా గెస్ చేస్తావు, అలాగే కదా డిబేట్లో నేను రాసుకున్నవన్నీ నువ్వు చెప్పేశావు అంది అక్షు. జో ఫోన్ చేసిందా అంది నీలు. లేదే, ఏ ఎందుకు అంది అక్షు.
నువ్వు డిబేట్ గురించి ఎత్తితే నేను జో ఫోన్ చేసింది అనుకున్నాను అంది నీలు. దొంగతనం బయటపడిందని ఆలోచిస్తున్నావా అంది అక్షు. నేనేం దొంగతనం చేయలేదు, జో ఇచ్చింది దాన్ని, ప్రిపేర్ అయ్యానంతే అంది. నీకు నువ్వు చాలా తెలివైన దానివి అనుకుంటావు కదా అంది అక్షు. అవును, తెలివైన దాన్ని కనుకే నువ్వు వదిలేసుకుంటే నేను తీసుకువెళ్ళాను అంది. నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావా అన్నాడు క్రిష్. అవును, నువ్వు చిన్నప్పటి నుండి అక్షుపై చూపించే ప్రేమ చూసి అది నాకు కూడా కావాలి అనిపించేది. అలా కోరిక పెరుగుతూ నాతో పాటు పెద్దదయింది. నీ ప్రేమలో పీకల్లోతు మునిగిపోయాను. నువ్వు కూడా నన్ను అలాగే ఇష్టపడాలి అనుకున్నాను. దానికోసమే ఈ ప్రయత్నాలన్నీ. మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి అంది. The great నీలు ఏనా మాట్లాడేది అంది అక్షు. అవును. నీలు, ఈ కౌశిక్ ఎవరు అన్నాడు క్రిష్. మన జో బాయ్ ఫ్రెండ్ అంది. వాడిక్కడికెందుకు వచ్చాడు అన్నాడు. అంటే నువ్వెక్కడున్నావో తెలుసుకోవాలని నేనే రమ్మన్నాను అంది. ఇవన్నీ చూస్తుంటే నువ్వు నాకు క్రిమినల్లా కనిపిస్తున్నావు అన్నాడు క్రిష్. నేనేం చేసినా నీ ప్రేమ కోసమే చేశాను, అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు అంది. చేసేవన్నీ చేసి ప్రేమ కోసం చేశాను అంటే ఎలా? నన్ను ఇష్టపడాలి అంటే నాతో పాటు ఉన్న వాళ్ళందరినీ ఇష్టపడాలి, అంతేకాని వాళ్ళందరి నుండి దూరంగా నన్ను తీసుకువెళ్ళి నీ ప్రేమతో బంధించాలి అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎంతో కొంత నీ మీద ఇష్టం ఉండేది, కానీ ఆ ఇష్టం అక్షుపై ఉన్న ఇష్టం లాంటిది కాదు. ఇప్పుడు అది కూడా లేదు, పూర్తిగా పోయింది. ఒక ఫ్రెండ్గా కూడా ఉండలేను నీతో. నేను ఇలా చెప్పానని నువ్వు మళ్ళీ పంతం పట్టి నన్ను బాధపెట్టి మా వాళ్ళందరినీ బాధపెట్టి నువ్వేం సాధిస్తావో నాకు తెలియదు, కానీ దయచేసి మమ్మల్ని అందరినీ వదిలేయ్ అన్నాడు రెండు చేతులు జోడిస్తూ క్రిష్. ఏంటి క్రిష్ అలా మాట్లాడతావు? నీకోసం ఏమైనా చేస్తాను. నువ్వు నాకు దూరంగా ఉండాలి అని కదా అడుగుతున్నావు. సరే, నీకోసం నా చదువు అన్నీ మానేసి నీ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాను. నా లైఫ్ పాడైపోయినా పర్లేదు, నువ్వు బాగుండాలి. కానీ నువ్వు నన్ను అసహించుకుంటున్నావనే ఫీలింగ్ నేను భరించలేను అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.